Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం మనిషి ప్రాణాన్ని నిలబెట్టగలదు లేదా బలి తీసుకోగలదు. అందుకే వైద్యశాస్త్రంలో గోల్డెన్ అవర్ అంటే ప్రమాదం జరిగిన మొదటి గంటకి అంత ప్రాముఖ్యత. గతంలో 108కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్న ప్రజలకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక నమ్మకాన్ని ఇస్తోంది. ఆ నమ్మకమే ఇప్పుడు 10,584 ప్రాణాలని నిలబెట్టింది. అంకెల్లో కాదు, ఆపన్నహస్తంలో మార్పు. గత ప్రభుత్వంలో కుంటుపడిన 108 సేవలు నేడు జవజీవాలు పోసుకున్నాయి. గతంతో పోలిస్తే గోల్డెన్ అవర్ సేవలు ఏకంగా 45 రెట్లు పెరగడం ఒక రికార్డైతే, అది వేలాది కుటుంబాల్లో వెలుగులు నింపడం ఒక మానవీయ విజయం. వేగం మన ప్రాణం. పట్టణాల్లో కేవలం 18 నిమిషాల్లో, పల్లెల్లో అయితే 22 నిమిషాల్లో, అగమ్యగోచరంగా ఉండే గిరిజన ప్రాంతాల్లో సైతం 33 నిమిషాల్లోనే అంబులెన్స్ మీ ముంగిటకి చేరుతుంది. సాంకేతికత ప్రాణానికి రక్షణ కవచం. దేశంలోనే తొలిసారిగా అంబులెన్సుల్లో లైవ్ కెమెరాలను ఏర్పాటు చేయడం ఒక విప్లవాత్మక అడుగు. దీనివల్ల ఆసుపత్రికి వెళ్లేలోపే అంబులెన్స్లోని రోగి పరిస్థితిని స్పెషలిస్ట్ డాక్టర్లు ప్రత్యక్షంగా చూస్తూ పారామెడికల్ సిబ్బందికి సూచనలు ఇస్తున్నారు. అంటే రోగి ఆసుపత్రికి వెళ్లడం కాదు, ఆసుపత్రి రోగి దగ్గరికి వస్తోంది. గతంలో ఫోన్ చేస్తే స్పందన ఉండేది కాదు, కానీ ఇప్పుడు కాల్ సెంటర్కి వచ్చే ప్రతి పిలుపు ఒక ప్రాణంగా భావిస్తున్నామని అధికార వర్గాలు మాట్లాడుతున్నాయి. ఇక ఇందులో చారిత్రక మార్పులు, అందులోని ముఖ్యాంశాలు చూస్తే 731 ఆధునీకరించిన అంబులెన్సులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మూలకు అందుబాటులో ఉన్నాయి. సిబ్బంది కొరతకి చెక్ పెట్టారు. పూర్తి స్థాయిలో నియామకాలు చేపట్టి వ్యవస్థని మరింత బలోపేతం చేశారు. ప్రత్యేక దృష్టి పెట్టేటువంటి అంశాలు పాము కాట్లు, రోడ్డు ప్రమాదాలు వంటి అత్యవసర కేసుల్లో క్షణాల్లోనే స్పందన లభిస్తోంది. ఒకప్పుడు అంబులెన్స్ కోసం ఎదురుచూపులుండేవి, ఇప్పుడు అంబులెన్సే ఆపదలో ఉన్న వారి కోసం పరుగులు తీస్తోంది. ప్రజల ప్రాణాలను కాపాడడమే పరమావధిగా పెట్టుకున్న కూటమి ప్రభుత్వం 108 సేవలను కేవలం వాహనాలుగా కాకుండా రాష్ట్ర ప్రజల లైఫ్ లైన్గా మార్చింది. దీనికి తార్కాణం ఇదిగో మీ ముందే.
రాత్రి నాకు 8, 8:30కి మా అమ్మ నుంచి ఫోన్ వచ్చింది. జనరల్గా వచ్చింది అనుకున్నాను. ఫోన్ చేస్తే నాన్నకి సీరియస్గా ఉంది, మోషన్స్ అండ్ వామిటింగ్స్ అవుతున్నాయి, దాంతోపాటు ఫుల్ ఫీవర్ ఉందని చెప్పింది. అప్పటిదాకా వాళ్ళు నా దగ్గరే ఉన్నారు. తాడేపల్లిగూడెం నుంచి వాళ్ళు విజయవాడ వచ్చి నా దగ్గరే ఉన్నారు. నేను ఒక రోజు క్రితమే వాళ్ళని తీసుకొచ్చి తాడేపల్లిగూడెం డ్రాప్ చేశాను. అయితే ఒకే రోజు ఇంత సీరియస్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికప్పుడు నేను స్టార్ట్ అయ్యి వచ్చేసరికి 11 అయ్యింది. విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం ఒక 2 అవర్స్ ఉంటుంది. వచ్చేసరికి మనిషి కదలలేకపోతున్నారు, అసలు వచ్చి కారు కూడా ఎక్కలేని పరిస్థితి. నేను లోకల్లో అంబులెన్స్ వీళ్ళందరికీ కాల్ చేశాను. ఒక్కళ్ళు కూడా ఆ 11 ఆ టైంలో ఎవరు రెస్పాండ్ అవ్వాల. లాస్ట్ ఆప్షన్ కింద నేను 108కి కాల్ చేశాను. వాళ్ళు 10 నిమిషాల్లో మా ఇంట్లో ఉన్నారు.
నడవలేని మనిషిని స్ట్రెచర్ ఎక్కించి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. తర్వాత అన్న గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చెప్తారా అంటే మేము పైసా కూడా తీసుకోమన్నా అని చెప్పి అన్నారు. నేను ఇప్పటిదాకా వీటి గురించి నేను న్యూస్లో, టీవీల్లో ఏదో చూస్తూనే ఉంటాను. అంటే సకాలంలో స్పందించరు వీళ్ళు, గవర్నమెంట్ సర్వీస్ కదా ఎలా ఉంటుంది అనుకున్నాను. కానీ లైఫ్లో ఫస్ట్ టైం నేను అంబులెన్స్ యొక్క గొప్పతనాన్ని, 108 యొక్క గొప్పతనాన్ని నేను తెలుసుకున్నాను. నిజంగా ఏపీ గవర్నమెంట్ నేను thanks చెప్పుకోవాలి, ఇంత మంచి సర్వీస్ అందిస్తున్నారు. అది కూడా టైమ్లీ సర్వీస్ అనమాట. ఏమో వేరే విషయాల్లో అది నాకు నిజమో కాదో తెలియదు, కానీ నా విషయంలో మాత్రం నేను ఏపీ గవర్నమెంట్కి మాత్రం రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆ టైం కనుక నేను హాస్పిటల్ తీసుకురాకపోయి ఉంటే కనుక నాన్న ఖచ్చితంగా హార్ట్ అటాక్ వచ్చేది. ఎందుకంటే ఆయన ఫీవర్ వస్తే హార్ట్ అటాక్ వస్తుంది, ఆయనకు తెలియదు ఏం జరుగుతుందో. మనిషిని కదలకుండా అలా తీసుకొచ్చి ఇలా హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఈ రోజు ఆయన ప్రాణాలతో ఉన్నారంటే దానికి కారణం 108 అండ్ ఏపీ గవర్నమెంట్ మాత్రమే. Thank you AP government and 108 వాళ్ళకు కూడా. సో ఒకటి అర్థం చేసుకోండి, ప్రచారానికి వాస్తవానికి చాలా తేడా ఉంటుంది. Thank you.
చూసారుగా, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.